Part 1 వీడియోలో కాశీలో ఇప్పుడున్నది నిజమైన జ్యోతిర్లింగం కాదు అని చెప్పాను కదా. ఇప్పుడు కాశీని ధ్వంసం చేయటానికి బీజం ఎప్పుడు మొదలైందో చెప్తా. ఈ మారణ హోమంలో ముందుగా బలి అయింది మధుర. మామూలుగా కాదు, సర్వమూ నాశనం చేశారు. ఈ వీడియోలో మన దేవాలయాలను నాశనం చేసిన ఉన్మాదుల గురించే కాదు, వారిని వీరోచితంగా ఎదుర్కొన్న మన రాజుల గురించి, అలాగే అంతటి చక్రవర్తులు చేసిన తప్పు గురించి కూడా చెప్తా. మనకు తెలియకుండా చేయాలని కావాలని చెరిపేసిన చరిత్ర అందరికీ తెలియాలి. వీడియో రీచ్ కోసం దయచేసి అందరూ లైక్ చేయండి. మన దేశపు కోటగోడలు బయట నుండి బద్దలు కొట్టబడలేదు, లోపల నుండే తెరవబడ్డాయి. వీడియో చివర్లో మీరు కూడా దీనిని ఒప్పుకుంటారు అనుకుంటున్నా. ఈ దురాక్రమణలో మొదటి అడుగు అలెగ్జాండర్ the great వేశాడు. సింధు నది మీద చేసిన డీటెయిల్డ్ వీడియోలో నేను ఈ యుద్ధం గురించి క్లియర్గా చెప్పాను. అందుకే ఇప్పుడు మొత్తం చెప్పటం లేదు. లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. దాదాపు 326 BCEలో భారత్ను ఆక్రమించుకోవాలి అని వచ్చిన అలెగ్జాండర్కి ఒక్కరు కాదు, ఇద్దరు సమాధానం చెప్పారు. రాజా పురుషోత్తం, అలాగే సింధు నది. ఈ సమాధానం తిరుగులేని జైత్రయాత్ర చేసిన అలెగ్జాండర్కి మరణశాసనం రాసింది. ఎంత గట్టిగా సమాధానం చెప్పారంటే దీని తరువాత దాదాపు 1100 సంవత్సరాలు భారత్ వైపు ఎవరూ కన్నెత్తి కూడా చూడలేదు. మళ్ళీ 9వ శతాబ్దం అంటే 833 CEలో ఈ నిశ్శబ్దాన్ని బద్దలు కొట్టాలని తుర్కియా అంటే ఇప్పటి టర్కీ, అలాగే అరబ్ దేశాలు మన దేశం పశ్చిమం వైపుగా దండెత్తి వస్తే ప్రతీహార వంశానికి చెందిన రాజులు వారిని ఓడించి దుర్భేద్యమైన రక్షణ గోడగా నిలిచారు. ప్రతీహారులు గంగా యమున మధ్యలో ఉన్న ప్రదేశాన్నంతటినీ సుభిక్షంగా పాలించేవారు. వీరు వారికి వారే ధర్మరక్షకులుగా గర్వంగా చెప్పుకోవడమే కాదు, ఎవ్వరికీ లొంగేవారు కాదు, ఎవ్వరికీ భయపడరు కూడా. ఇలాంటి ఇంకెన్నో దండయాత్రలను భవిష్యత్తులో ఎదుర్కోవాలంటే ధనం కావాలి కదా అని ధనం కోసం తుర్కియా పన్నును విధించారు. ప్రజలు కూడా ఎంతో సంతోషంతో పన్ను కట్టేవారు. ప్రతీహారులు బయట నుండి వచ్చిన ఆక్రమణలను సమర్థవంతంగా అడ్డుకోగలిగారు. కానీ అంతర్గత శత్రువు వలన చాలా బలహీనపడ్డారు. రాష్ట్రకూటులు ప్రతీహారులకు ఏమాత్రం తీసిపోని శక్తివంతమైన రాజులు. ఇద్దరూ ధర్మరక్షకులే, కానీ ఆధిపత్యం కోసం పోరాడారు. దక్షిణం వైపు నుండి ఎప్పుడూ ప్రతీహారులతో యుద్ధానికి దిగేవారు. ఇద్దరూ ఓడింపశక్యం కాని శక్తివంతమైన బలగాలు యుద్ధం చేసుకుంటే ఏమవుతుంది? గెలుపే ఉండదు. కానీ ఇద్దరూ బలహీనపడతారు. ఆ పోరాటమే ధర్మ వినాశనానికి దారిచ్చింది. ఈ సమయంలోనే అంటే సరిగ్గా 11వ శతాబ్దం ప్రారంభంలో గజ్నీ మొహమ్మద్ దాడి చేశాడు.
ఆ సమయంలో కపిషా అంటే ఇప్పటి కాబూల్ని పరిపాలించే రాజా జైపాల గజనీ మొహమ్మద్ని ఘోరంగా ఓడించి పారిపోయేలా చేశాడు. అప్పుడు గజనీ మొహమ్మద్ కాళ్ళబేరానికి వచ్చి యుద్ధ విరమణ ఒప్పందానికి వచ్చాడు. బహుశా చరిత్రలో మనకు తెలిసిన వాటిలో ఇదే మొదటి సీజ్ ఫైర్ ఏమో. పోనీలే పాపం అని జైపాలుడు మొహమ్మద్ని వదిలేశాడు. ఆ తప్పే దేశాన్ని నాశనం చేసే దిశగా అడుగులు వేసింది. మొహమ్మద్ కొందరి దేశద్రోహులైన రాజులను కూడగట్టుకొని విరమణ ఒప్పందాన్ని పక్కకు పెట్టి మళ్లీ యుద్ధానికి వచ్చాడు. అనుకోని సంఘటనకు సిద్ధంగా లేకపోవడంతో జైపాలుడిని ఓడించేశారు. జైపాలుడు నేను ఎవరికి తల వంచను అని మరణాన్ని ఆశ్రయించి ఆత్మహత్య చేసుకున్నాడు. సరిగ్గా 1018వ సంవత్సరంలో తరచూ రాష్ట్రకూటులతో యుద్ధాలు చేసి ప్రతీహార రాజులు కూడా బలహీనపడడంతో గజనీ మొహమ్మద్ ప్రతీహార రాజ్యంలోని కానూజ్ మీదుగా హృదయస్థానమైన మధురపై దాడి చేశారు. ఇంతటి క్రూరమైన అమానుష దాడిని ప్రపంచం అంతవరకు కనీ విని ఎరగదు. ఎందరినో ఊచకోత కోశారు. స్త్రీలకు నరకం చూపించారు. కృష్ణుడు పుట్టిన నేల శవాల దిబ్బలుగా మారిపోయింది. అక్కడున్న సంపదను దోచుకోవటానికి కొన్ని నెలలు పట్టింది. అంతటితో వాడాగలేదు. మొత్తం నగరానికి నిప్పు పెట్టాడు. దాదాపు 18 రోజులకు పైగా నిరంతరాయంగా మధుర మంటలలో కాలిపోయింది. అయినా వాడు శాంతించలేదు. 1025వ సంవత్సరంలో సోమనాథ్ దేవాలయం మీద దాడి చేశాడు. ఈ దాడి ఇంకా అన్యాయం. సంపదను కావాలంటే తీసుకెళ్ళండి, కానీ మా శివుణ్ణి మాత్రం వదిలేయండి అని అక్కడ పండితులు అడ్డం పడి శివుణ్ణి కాపాడుకోవడానికి ప్రయత్నిస్తే దేవాలయంలోని వారిని ముక్కలు ముక్కలుగా నరికేశారు. వారిని మాత్రమే కాదు, శివలింగాన్ని కూడా ముక్కలు చేశారు. అంతేకాదు, శాస్త్రజ్ఞానం తరువాతి తరాలకు అందకూడదని బ్రాహ్మణుడు అనేవాడు కనపడితే చాలు తలలు నరికేశారు. హోమం కానీ దీపం కానీ చేసే ఇల్లు కనపడితే చాలు మరణశిక్ష వేసేవాడు. ఇప్పటికైనా అర్థమైందా గేమేంటో? వారి ఉద్దేశం ఒక ప్రదేశాన్ని ఆక్రమించుకోవటమో లేక సంపద కొల్లగొట్టుకోవటమో కాదు. అలా అయితే కట్టడాలను ఎందుకు కాల్చేశారు? సామాన్య ప్రజలను కిరాతకంగా ఎందుకు చంపేశారు? ఎందుకంటే అసలు కారణం సనాతన ధర్మాన్ని నాశనం చేయటం. అందుకే ధర్మానికి మూలస్థానమైన దేవాలయాలను సర్వనాశనం చేశారు. ఇంత చేసి వాడేమన్నా బాగుపడ్డాడా లేదా ఏమైనా అనుభవించాడా అంటే అదీ లేదు. 1018లో ఇంత నాశనం చేస్తే 1030లో మలేరియా వచ్చి మంచాన పడి చనిపోయాడు. ఆనాడు మంటల్లో కాలిపోయింది మధుర కాదు, సనాతన ధర్మ స్వరూపం. ముక్కలయ్యింది శివలింగం కాదు, మన ధర్మ హృదయం.
జైపాలుడు ముహమ్మద్ని క్షమించకుండా ఉన్నా, లేక జైపాలుడికి వ్యతిరేకంగా ఇతర రాజులు ముహమ్మద్తో చేతులు కలపకుండా ఉన్నా, అంతెందుకు ధర్మాన్ని మాత్రమే ఆచరిస్తూ రక్షిస్తున్న బలమైన ప్రతీహారులు రాష్ట్రకూటులు ఆధిపత్యం కోసం యుద్ధం చేయకుండా సమన్వయంతో పరిపాలించి ఉంటే దేశ చరిత్ర ఎలా ఉండేదో. అందుకే పెద్దలు ఎప్పుడూ చెప్తుంటారు, మన దేశపు కోటగోడలు బయట నుండి బద్దలు కొట్టబడలేదు, లోపలి నుంచే తెరవబడ్డాయి అని. చరిత్ర పుస్తకాల్లో ఔరంగజేబు మాత్రమే ఉన్నాడు. మరి మిగతావారు? వారిని ఎదుర్కొన్న భారత రాజుల చరిత్ర ఎక్కడ? మన పిల్లలకు అసలైన చరిత్రను చెప్పండి. మన ధర్మం గురించి చైతన్యం తీసుకురండి. కోల్పోయిన వైభవాన్ని తిరిగి నిర్మించుకుందాం. ఇంత సంకట స్థితిలో కూడా కాశీ సురక్షితంగానే ఉంది. ఈ సెగ కాశీకి ఎప్పుడు తాకింది? తరువాత ఇప్పుడున్న దేవాలయాన్ని ఎవరు పునర్నిర్మించారు? దీనికి సమాధానం పార్ట్ 3లో చూద్దాం. దీనిని గురించి మీకు తెలిసిన విషయాలు అలాగే మీ అభిప్రాయాలు కమెంట్ చేయండి. సనాతన ధర్మం పాటించే వారందరికీ దీనిని షేర్ చేయండి. జైతు సనాతన. నమస్తే.